సినిమా ఇండస్ట్రీలో ఉన్నవారి జీవితం ఎప్పుడూ పబ్లిక్లో ఉన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే వారి ప్రతి విషయం కూడా పబ్లిక్లో నానుతూనే ఉంటుంది. ఇక సోషల్ మీడియా వచ్చాక ప్రతి సెలబ్రిటీ లైఫ్లో ఏం జరుగుతుందో ఇట్టే అందరికీ తెలిసిపోతుంది. మరి టాలీవుడ్లో చాలామంది సింగర్స్ ఉన్నారు. అలా సింగర్గా చలామణి అవుతూ వైవాహిక జీవితంలో విఫలమై ఒంటరిగా జీవిస్తున్న వాళ్ళెవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సింగర్ కౌసల్య తన కొడుకు పుట్టిన వెంటనే భర్త నుంచి విడాకులు తీసుకుని విడిగా జీవించడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఆమె మరో వివాహం చేసుకోకుండా కొడుకుతోనే ఒంటరిగా ఉంటుంది. సింగర్ కల్పన తన వ్యక్తిగత జీవితంలో విఫలమైంది. అనేక బాధలు పడ్డ తర్వాత ఒక కూతురు ఉన్న కల్పన విడాకులు తీసుకొని ప్రస్తుతం ఒంటరిగానే తన లైఫ్ని లీడ్ చేస్తూ వస్తోంది. ఇకపోతే సింగర్ మధుప్రియ జానపద గీతాలతో వెలుగులోకి వచ్చి అలాగే అనేక పాటలతో తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకున్న సింగర్ మధుప్రియ. ఆమె పెళ్ళి ఇంట్లో చెప్పకుండా చేసుకుని సంచలనం సృష్టించింది. అలాగే విడాకులు కూడా ఎవరికీ చెప్పకుండా సైలెంట్గా తీసుకుని ప్రస్తుతం తల్లిదండ్రులతో తన లైఫ్ని లీడ్ చేస్తోంది. సింగర్ నోయల్ హీరోయిన్ ఎస్తర్తో వివాహం జరగగా అతి తక్కువ రోజులకే వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం నోయల్ మరో పెళ్లి చేసుకోలేదు. అలాగే ఎస్తర్ కూడా ఇంకా సింగిల్గానే ఉంటుంది. వీరు మాత్రమే కాకుండా సింగర్ సునీత సైతం విడాకులు తీసుకుంది. కానీ మరో వ్యక్తిని పెళ్లి చేసుకుని ఇప్పుడు హ్యాపీగానే జీవితాన్ని కొనసాగిస్తోంది. అలాగే సింగర్ హేమచంద్ర మరియు శ్రావణి భార్గవి కూడా ఒక ఏడాది కాలంగా దూరంగా ఉంటున్నారన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఏవి నిజాలో ఏవి అబద్ధాలు అనేవి మనకి ఇంకా తెలియదు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.